Hi friends, welcome back to Palnati Ruchulu by Radhika. నేను ఈరోజు వెల్లుల్లి కారపొడి చేశాను. ఇది ఎలా చేసుకోవాలో చూపిస్తాను. మీరు కూడా మీకు నచ్చినట్లయితే మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. సో ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకున్నాను. ఆ మిక్సీ జార్ పొడులు వేసుకునే మిక్సీ జార్ ఉంటుంది కదా, సో ఆ మిక్సీ జార్ తీసుకున్నాను. దీంట్లో ఒక 2 మీడియం సైజు వెల్లుల్లి గడ్డలు తీసుకున్నానండి. పీల్ తీయకుండా అలా విడివిడిగా తీసేసుకొని ఈ మిక్సీ జార్లోకి యాడ్ చేస్తున్నాను. 2 గడ్డలు తీసుకుంటున్నాను. ఎక్కువ గడ్డలు అయితే కనుక ఆ కారం అనేది ముద్ద ముద్దగా ఉంటుంది. సో నేను 2 తీసుకుంటున్నాను. ఈ టీ గ్లాస్ కొలతలతోటి నేను చూపిస్తానండి ఈ కారపొడి ఎలా చేశాను. ఒక 2 గడ్డలు వెల్లుల్లిపాయలు వేసాను. ఇప్పుడు టీ గ్లాస్ తోటి ఒక 3 గ్లాసెస్ ఆఫ్ కారం తీసుకోవాలి. 3 గ్లాసులు కారం తీసుకుంటున్నాను. అండ్ నిండుగా పోసేయకుండా ఆ టీ గ్లాస్కి సమానంగా తలకొట్టేసినట్టు అంటారు కదా, అంతవరకు కరెక్ట్గా తీసుకోవాలి. 3 గ్లాసెస్ ఆఫ్ కారం తీసుకుంటున్నాను. ఇది రెండో గ్లాసు. 3 గ్లాసులు ఆఫ్ కారం తీసుకొని ఒక గ్లాసు సాల్ట్ తీసుకోవాలి. వెల్లుల్లిపాయల తర్వాత 3 గ్లాసులు కారం వేస్తున్నాను. ఇది మూడో గ్లాస్ అండి. ఈ 3 గ్లాసులు కారం వేసేసేసాను. ఇప్పుడు సాల్ట్ యాడ్ చేస్తున్నాను. సాల్ట్ కూడా ఒక గ్లాస్ తీసుకోవాలి. అంతే, ఈ 3 ఉంటే సరిపోతుంది ఈ వెల్లుల్లి కారానికి. ఈ వెల్లుల్లి కారంని మనం ఫ్రైస్లోకి అన్నిటిలోకి, ఫ్రైస్, దొండకాయ ఫ్రై, ఆలు ఫ్రై, అలాగా వంకాయ కారంలోకి పెట్టుకోవచ్చు. అన్నిటిలోకి యూజ్ చేసుకోవచ్చు ఈ కారాన్ని. చూడండి, ఒక గ్లాసు సాల్ట్ యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు మొత్తం మిక్సీ పట్టేసుకోవాలి ఈ మూడింటిని. మూత పెట్టేసి ఒకసారి మనం మిక్సీ పెట్టేద్దాం. మిక్సీ పట్టేసిన తర్వాత మళ్ళీ ఒకసారి మధ్యలో ఓపెన్ చేస్తూ చూసుకోవాలి. ఒకసారి 2 టైమ్స్ అలా తిప్పేసిన తర్వాత చూడండి, ఒకసారి మొత్తం గంట పెట్టి కలబెట్టేసుకోవాలి. కలబెట్టేసి మళ్ళీ ఒకసారి దగ్గరకనేసుకొని మళ్ళీ మిక్సీ పట్టేసుకుందాం. ఇలాగా వెల్లుల్లి, సాల్ట్, కారం 3 బాగా మిక్స్ అయిపోయే విధంగా మనం మిక్సీ జార్లో గ్రైండ్ చేసుకోవాలి. అప్పటి వరకు మనం గ్రైండ్ చేస్తూనే ఉండాలి. వెల్లుల్లిపాయలు మొత్తం క్రష్ అయిపోయి ఆ కారం ఉప్పులోకి సెట్ అయిపోవాలి. అట్లాగా మొత్తం ఆ పాయలన్నీ మొత్తం గ్రైండ్ అయిపోవాలి. అప్పుడు దాకా మనం గ్రైండ్ చేసుకోవాలి. ఒక 2-3 టైమ్స్ మంచిగా తీసి కలబెట్టేస్తూ మనం గ్రైండ్ చేస్తే సరిపోతుంది. చూడండి, మంచిగా గ్రైండ్ అయిపోయింది. వెల్లుల్లిపాయలంతా గ్రైండ్ అయిపోయాయి. సో ఇప్పుడు నేను ఒక ప్లేట్లోకి తీసుకుంటున్నాను ఈ వెల్లుల్లి కారాన్ని. చూడండి, ఒక ప్లేట్లోకి తీసుకొని ఏమన్నా అటు ఇటు కొంచెం ఏమన్నా గ్రైండ్ అయ్యాయా లేదా, ఎలా ఉంది ఒకసారి కలబెట్టేసుకోవడం కోసం నేను ఒక ప్లేట్లోకి ఈ కారం అంతా షిఫ్ట్ చేస్తున్నాను.
మొత్తం ఇలాగా యాడ్ చేస్తున్నాను. ఈ కారము దొండకాయ ఫ్రైలోకి, ఆలు ఫ్రైలోకి, వంకాయ కారం పెట్టుకోవచ్చు, కాకరకాయ ఫ్రైలోకి, అన్ని ఫ్రైస్లోకి ఈ కారం యూస్ అవుతుంది. బెండకాయ ఫ్రైకి, ప్రతి ఫ్రైకి ఈ కారం యాడ్ చేసుకుంటే చాలా సూపర్గా ఉంటుంది టేస్ట్. మనం రైస్లో కూడా ఈ కారం వేసి నెయ్యి వేసుకుని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇడ్లీలోకి వేసుకోవచ్చు, దోశ మీద వేసుకోవచ్చు, ప్రతి టిఫిన్స్కి, అన్నిటికీ, ప్రతి దానికి, కూరల్లో కూడా బీన్స్ ఫ్రైకి నేను ఇదే యూజ్ చేస్తాను. ప్రతి దానికి కూడా ఈ కారం యూజ్ చేసుకోవచ్చు. వెల్లుల్లి కారాన్ని నేను ఎక్కువగా ఇలాగా చేసి పెట్టుకుంటానండి. వెల్లుల్లి కారం చాలా వాటిల్లోకి నేను యూజ్ చేస్తూ ఉంటాను. సో అందుకని మీకు ఇలా చేసుకోవాలనిపిస్తే, ఇలా ట్రై చేయాలనిపిస్తే కనుక ఈ కారాన్ని ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి, టేస్ట్ ఎలా ఉందో కామెంట్ చేయండి. Please subscribe my channel. చూడండి, మంచిగా ఒకసారి ప్లేట్లో కలబెట్టేసుకుందాం. ఆ కారపొడిని అంతా కలబెట్టేసేసుకోవాలి. కలబెట్టేసిన తర్వాత మనం వేరే బౌల్లోకి షిఫ్ట్ చేసుకోవచ్చు. అంతే, చాలా సింపుల్ ఈ కారం అయితే. కానీ అన్నిట్లలోకి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది టేస్ట్. సో మీరు ట్రై చేయండి ఎలా వచ్చిందో. ఉట్టి వేడి అన్నంలో ఈ పొడి వేసి నెయ్యి వేసుకున్నా చాలా బాగుంటుంది టేస్ట్. సో ఈ పొడి ఒకసారి మొత్తం కలబెట్టేసుకొని నేను అప్పుడు ఒక బౌల్లోకి తీసుకుంటున్నానండి. కలబెట్టేసుకోవాలి, మంచిగా కలబెట్టేసుకుంటే సాల్టు కారము, వెల్లుల్లిపాయలు అంతా క్రష్ అయిపోయి మొత్తం దీంట్లో కలిసిపోతుంది. సో ఒకసారి కలబెట్టేసుకుంటే ఈవెన్గా కలిసిపోయిందా లేదని తెలుస్తుంది. సో అందుకని కలబెట్టేసుకొని ఇప్పుడు నేను ఒక గాజు బౌల్లోకి నేను తీసుకుంటున్నానండి. ఇలాగా నేను స్టోర్ మూత పెట్టేసి స్టోర్ చేసుకుంటాను. ఇలా స్టోర్ చేసుకొని మనం ప్రతి కూరల్లోకి, ఫ్రైస్లోకి, టిఫిన్స్లోకి, రైస్లోకి, ప్రతి దాంట్లోకి దీన్ని యూజ్ చేసుకోవచ్చు. సో మీరు ఒకసారి అన్నిట్లలోకి ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి, టేస్ట్ ఎలా ఉందో కూడా నాకు చెప్పండి. ఇలాగ మొత్తం నేను స్టోర్ చేసేసుకొని ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకోవచ్చు. నేను ఇట్లా గాజు బౌల్లోకి తీసుకున్నాను. ఇలా స్టోర్ చేసుకొని మూత పెట్టేసుకొని మనం స్టోర్ చేసుకుని ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం దీన్ని యూజ్ చేసుకోవచ్చు ఇవి వెల్లుల్లి కారాన్ని. చూడండి, ఈ బౌల్లోకి నిండుగా అట్లా పెట్టేసేసుకుంటున్నాను. ఇది చాలా చాలా బాగుంటుందండి వెల్లుల్లి కారం, టేస్ట్ చేయండి. ప్రతి కర్రీలోకి వేసుకోవచ్చు, అన్ని కర్రీస్లోకి, ఫ్రైస్లోకి, అన్నిటిలోకి వేసుకోవచ్చు. చూడండి, కలర్ బాగుంది, టేస్ట్ అద్దరిపోతుంది. చాలా సింపుల్ ఇది చేసుకోవడం. సో మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చిందో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.